నమస్తే, welcome to Swatantra Focus. నేను ప్రియా శర్మ. ప్రపంచవ్యాప్తంగా హిందువుల శతాబ్దాల కల ఫలించబోతోంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం ముగింపు దశకు చేరుకుంది. ఈ నెల ఇరవై రెండున మందిరంలో కీలకమైన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతోంది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఓ అపురూప ముహూర్తాన్ని ఖరారు చేశారు పండితులు. మందిర ప్రారంభం జరిగే రోజు దేశ ప్రజలందరూ ఇండ్లలో మరో దీపావళి జరుపుకోవాలని ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. ఈ ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ayodhya రామ మందిరం అంశం భారతీయ జనతా పార్టీకి ప్లస్ పాయింట్ గా మారనుందా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. అయోధ్యలో అడుగడుగునా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడుతోంది. ఈ నెల ఇరవై రెండున జరగనున్న రామ మందిర నిర్మాణం కోసం ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఆలయ పైభాగాన్ని కూడా ప్రత్యేక రీతిలో తీర్చిదిద్దుతున్నారు. ఇందుకు అనుగుణంగా పరిసర ప్రాంతాలను కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. త్రేతాయుగంలో ayodhya నగరం ఎంత అందంగా ఉండేదో, ప్రస్తుత యుగంలో అలాంటి ayodhya నగర నిర్మాణం కోసం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీవ్రంగా శ్రమించింది.
Ayodhya ప్రపంచవ్యాప్తంగా హిందువులందరికీ పుణ్యస్థలం. హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుడు జన్మించిన ప్రాంతమే ayodhya. ఇక్కడ రాములవారి ఆలయం నిర్మించాలనేది హిందువుల చిరకాల కోరిక. అనేక దశాబ్దాల కల నిజం కాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా హిందువులందరి కల ఈ నెల ఇరవై రెండున సాకారం కానుంది. ఆ అమృత గడియల కోసం అందరూ వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అయోధ్యలో శ్రీరామచంద్రుల వారి మందిర నిర్మాణానికి అనేక అవరోధాలు, అవాంతరాలు ఎదురయ్యాయి. అయితే వీటన్నింటినీ ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ చివరకు రామమందిర నిర్మాణం ఒక రూపుదిద్దుకోబోతోంది.
భారతదేశ చరిత్రలో ayodhya రామమందిర నిర్మాణం ఓ అద్భుత ఘట్టం, చిరస్మరణీయమైన సన్నివేశం. రామమందిర నిర్మాణ ప్రారంభోత్సవాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. ayodhya అంతా రామమయమవుతోంది. ఈ ఏడాది జనవరి ఇరవై రెండున రామమందిర ప్రాణ ప్రతిష్టకు గడువు దగ్గర పడుతూ ఉండడంతో ayodhya నగరం రామనామంతో మార్మోగుతోంది. ఎటు చూసినా శ్రీరామనామాన్ని జపించే భక్తులే కనిపిస్తున్నారు. అంతేకాదు, స్థానికంగా దుకాణాలు, దీపస్తంభాలు అన్నీ ఆధ్యాత్మిక కళను సంతరించుకున్నాయి. అయోధ్యలో రామమందిర నిర్మాణం ఓ పవిత్ర కార్యం. రామమందిర నిర్మాణ పనులు దాదాపుగా ముగింపు దశకొచ్చాయి. అడుగడుగునా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా రామమందిర నిర్మాణం చివరి అంకానికి చేరుకుంది. అనేక దశాబ్దాల తరువాత అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని చేపట్టింది ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం. ayodhya రామమందిర నిర్మాణ పనులను ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ దగ్గరుండి పర్యవేక్షించారు. అధికారులను పరుగులు పెట్టించి పనులు చేయించారు. ఎక్కడెక్కడ్నుంచో వచ్చే భక్తుల రవాణా సౌకర్యం కోసం అయోధ్యలో మూడు అంతస్తుల్లో రైల్వే స్టేషన్ను నిర్మించారు. మొత్తంగా ఈ సముదాయానికి ayodhya ధామ్ రైల్వే స్టేషన్గా పేరు పెట్టారు. అయోధ్యలో ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ayodhya వీధుల్లోని దుకాణాల షట్టర్లపై జై శ్రీరామంటూ గుర్తులతో కొత్త రంగులు వేస్తున్నారు. అంతేకాదు, షహదత్ గంజ్ నుంచి నయా ఘాట్ వరకు ఉన్న పదమూడు కిలోమీటర్ల మార్గానికి రామ్ పథ్గా పేరు పెట్టారు. రామ్ పథ్ మార్గంలోని అన్ని దుకాణాల్లో ayodhya ఆలయ నమూనాలను అమ్ముతున్నారు.
అలాగే ayodhya నగరంలోని ప్రధాన రహదారి ధరంపథ్కు రెండు వైపులా నలభై సూర్య స్తంభాలను ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు ముప్పై అడుగుల ఎత్తు ఉన్న ఈ స్తంభాల శిఖర భాగాన సూర్యుడి ఆకారంలో అమర్చిన దీపాలు రాత్రివేళ కూడా సూర్యకాంతులు వెదజల్లుతున్నాయి. స్థానికులకు కనువిందు చేస్తున్నాయి. అయోధ్యలో తెల్లటి మకరానా పాలరాయితో నిర్మించిన గర్భగుడిలో యాభై ఒక్క అంగుళాల పొడవైన బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఇదిలా ఉంటే ayodhya ఆలయ ప్రాంగణంలో మరో ఏడు గుడులుంటాయి. ఈ ఆలయాల నిర్మాణం కోసం తెలంగాణ, కర్ణాటక నుంచి గ్రానైట్, రాజస్థాన్ నుంచి గులాబీ రాయి సేకరించారు. ఆలయ అవసరాల కోసం ప్రత్యేక నీటి శుద్ధీకరణ ప్లాంట్ సహా అన్ని ఆధునిక సదుపాయాలను సమకూర్చారు. అహ్మదాబాద్కు చెందిన సోంపురా కుటుంబం రామమందిర నిర్మాణంలో కీలక పాత్ర పోషించింది. చంద్రకాంత్ సోంపురాను రామమందిర నిర్మాణ సూత్రధారిగా చెబుతారు. అయోధ్యలో రామమందిరంతో పాటు ఆలయ పరిసర ప్రాంతాలను కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఇరవై నాలుగు మెట్లెక్కితే ఆలయ ప్రాంగణంలోకి చేరుకునే విధంగా నిర్మాణం చేపట్టారు. రామమందిరం అడుగడుగునా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడుతోంది. ఆలయ పైభాగాన్ని కూడా ప్రత్యేక రీతిలో తీర్చిదిద్దుతున్నారు. ఇందుకు అనుగుణంగా పరిసర ప్రాంతాలను కూడా తీర్చిదిద్దుతున్నారు. త్రేతాయుగంలో ayodhya నగరం ఎలా ఉండేదో ప్రస్తుత యుగంలో అలాంటి ayodhya నగర నిర్మాణం కోసం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం శ్రమించింది.
ఇదిలా ఉంటే రామమందిర ప్రాణ ప్రతిష్ఠ సమయాన వంద అడుగుల స్తంభంపై జార్ఖండ్లోని హజారీబాగ్కు చెందిన టైలర్ గులాం జిలానీ కుట్టిన జెండా రెపరెపలాడనుంది. ఆధ్యాత్మిక జెండాలకు పేరొందిన గులాం జిలానీ ప్రత్యేకంగా ఈ జెండా కుట్టారు. నలభై అడుగుల పొడవు, నలభై రెండు అడుగుల వెడల్పుతో ఈ జెండాను రూపొందించారు. ఈ జెండా కోసం నూట యాభై మీటర్ల వస్త్రం వాడారు. ఈ జెండాపై రామ లక్ష్మణులుంటారు. తాను కుట్టిన జెండాను రామమందిరంపై అలంకరించడం తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు టైలర్ గులాం జిలానీ.
Swatantra Focus లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.